గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ మార్కాండేయ వంశజము శుద్ధము పీఠేరు పురవర్ధనము శ్రీ సదానంద బాపనాయార్య సద్గురుం భజామ్యహం. అస్మద్గురు సమారంభాం కృష్ణ సాందీపమధ్యమాం శ్రీ మహావిష్ణు పర్యంతం వందే గురు పరంపరా. గురువే సర్వలోకానాము విషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం శ్రీ దక్షిణామూర్తయే నమః. వేదికను అలంకరించిన అధ్యక్షుల వారికి, వేదికను అలంకరించిన పెద్దలకి, మరి గురు పూజకు వచ్చినటువంటి గురుభక్తులందరికీ నమస్కరిస్తూ, ఇప్పటి వరకు పెద్దలు ఎన్నో విషయాలు మరి మానవలోకాన్ని మానవ మన జన్మకు సంబంధించిన విషయాలన్నీ తేట తెల్లగా చెప్పారు.
మీరు కంకణం కట్టుకున్న వాళ్ళు మొదలు వెళ్ళిపోయారు. మీరు మొత్తం అయిపోయినాక ఉండాలేమో అనుకుంటుంది కంకణం, అట్లేం లేదా? సరే సరే సార్, నాది చెప్పింది ఉండే కదా, అది నాకు పంపించండి.
పంతొమ్మిది ఇరవై సంవత్సరాల క్రితము సీతమ్మ వారు ఇక్కడ ఆశ్రమం ఉన్నదని ఒక రెడ్డి గారు ఉండేవారండి.
అయిపోయింది.
ఆ రెడ్డి గారితో ఇక్కడ ఒక చిన్న బుక్కు, ఇవాళ బుక్కులు వచ్చినట్టుగా మొదటి బుక్కు ఇక్కడ వచ్చింది. అప్పుడు సీతమ్మ వారు ఆ రెడ్డి గారితో అన్నాడు, నాన్న, ఈ బుక్కులో ఉన్నటువంటి విషయాన్ని కేంద్రీకరించినటువంటి గురువుగారు ఎక్కడున్నారో మరి ఆశ్రమానికి తీసుకెళ్తారా, ఆయనని ఇక్కడ తీసుకొస్తారా అని అన్నారంట. ఆ రెడ్డి నాకు ఫోన్ చేస్తే, ఎందుకు రెడ్డి, నేనే వస్తాను లేవయ్యా, అమ్మవారు అంత దూరం రావడం ఎందుకని ఇక్కడ హైదరాబాదులోనే ఉన్న నేను ఈ ఆశ్రమానికి రావడం జరిగింది పంతొమ్మిది ఇరవై సంవత్సరాల క్రితం. అప్పుడు ఇవి లేవు. మనం పూజ చేసిన ఆ స్థానం ఒకటే ఉండేది. ఆ వచ్చిన సమయం లోపల చాలామంది వచ్చారు. విషయాన్ని అంత చక్కగా విశదీకరించిన తర్వాత అమ్మవారు ఎంతో ఆనందపడ్డారు. అప్పటి నుంచి రావడము పోవడము ఒక మూడు నాలుగు సంవత్సరాలు ప్రతి సంవత్సరం రావడం జరిగింది. తర్వాత నేను సర్వీసులో ఉండి రిటైర్ అయ్యాను కాబట్టి, దూరంగా ఆశ్రమం ఉన్నది కాబట్టి రాలేకపోయాను.
మొన్న నాయనగారు లక్ష్మణదేవ్ ప్రభు మందిరం లోపల ఆడ సికింద్రాబాద్లో పూజకు వచ్చి మరి మేమిద్దరం కలుసుకున్న తర్వాత భూమయ్య గారు మా ఆశ్రమాన్ని మర్చిపోయారా, రారా మా ఆశ్రమానికి కా పోటీ పోటీగా మేము అప్పుడు కృష్ణయ్య గారు మేము పోటీ పోటీగా తత్వాలన్నీ పోటీ పోటీగా రాత్రింబవళ్ళు ఏమో ఇట్లా అట్లా పోయేది కాదు. ఇక్కడ వచ్చినంటే రాత్రింబగలు ఇక్కడే ఉండేది. మరి అంత ఆనందం పొందేవాళ్ళం. అప్పుడు ఉమామహేశ్వరరావు గారు దీనికి మూలకారకులు. తర్వాత అమ్మగారు చాలామంది అప్పుడు ఉన్న వాళ్ళు ఇప్పుడు నాకు మాత్రం ఎవరు కనబడలేదు. తర్వాత ఆ విషయము అది పరిచయం అంతే. ఇప్పటి వరకు పెద్దలు చెప్పిన విషయం ఏంటి అంటే, గురు పూజకు వచ్చి మానవ జన్మ ఎత్తినటువంటి మహాపురుషులందరూ కూడా తన యొక్క నిజ స్వరూపాన్ని గుర్తెరిగి ముక్తులు కావాలి. ముక్తులు కావడానికి మనం ఎక్కడ ప్రయాణం చేసినా ఏ విషయాన్ని మనం గుర్తింపు కావాలన్నా ఒక మార్గదర్శకుడు కావాలి. మరి మార్గదర్శకుడు కావాలి ప్రతి విషయానికి కూడా, వ్యవహార విషయానికి కూడా కావాలి. కాబట్టి ఇది పారమార్థిక విషయము, ఇది ఆధ్యాత్మిక విషయం. కాబట్టి మరి ఒక యథార్థమైనటువంటి చక్కనైనటువంటి నిజధర్మాన్ని ఎరిగినటువంటి మహాపురుషుని మనం ఆశ్రయించాలి. అందుకొరకే అమ్మగారు అన్నారు చూడండి, గురుడు శ్రోత్రియ బ్రహ్మనిష్ఠుడు కావాలి. శృతి వాక్యాలను తెలిసి సదా బ్రహ్మనిష్టలో ఉన్నటువంటి మహాపురుషుడు గురుడు. గురుడు బ్రహ్మరాతుడు కావాలి, శిష్యుడు విష్ణురాతుడు కావాలి. బ్రహ్మరాతుడు త్రిగుణాతీతుడు, మూడు గుణాలకు అతీతుడు గురుడు. విష్ణురాతుడు సత్వగుణ సంపన్నుడు. ఇక్కడ పూజ జరిగింది, గురు పూజ చేసుకున్నాం. ఎందుకు గురు పూజ చేసుకున్నాము? గురువులో ఉన్నటువంటి గుణాలను మనము పొందడానికి, మనలో ఉన్నటువంటి ఈ గుణాలను తీసివేయడానికి. అందుకొరకే గురు పూజ. మనం ఏమో అనుకుంటున్నాం, మరి ఆ రకంగా గురు పూజ చేసి ఎంతోమంది ఇక్కడ దగ్గర దగ్గర ఒక వంద రెండు వందల మంది భోజనాలు చేశారు. వంద రెండు వందల వంద యాభై యాభై మంది గురు పూజలు ఉన్నారు. ఇప్పుడు ఎంతమంది ఉన్నారు? యాభై మంది ఉంటారు. ఎందుకు లేరు వాళ్ళు? అందుకొరకే నిన్ను నువ్వు గుర్తెరగడానికి నీవు ఉన్నదున్నట్టుగా ఆ గురుతత్వానికి గుర్తెరగడానికి సత్వగుణ సంపన్నుడైనటువంటి విష్ణు సంపన్నుడివి కావాలి. మూడు గుణాలతో కూడినటువంటి ఈ దేహము, రజోగుణ తమో గుణంతో కూడినటువంటి జీవులన్నీ దేని కొరకు వచ్చినాయో దాని కొరకు వెళ్ళిపోతూ ఉంటాయి. అందుకొరకు గురుదేవుడు బ్రహ్మరాతుడు, శిష్ణుడు విష్ణురాతుడు. అప్పుడే గురు శిష్య న్యాయము చక్కగా మొత్తానికి ప్రయాణం అవుతుంది. గురుడో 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 గురుడు అంటున్నామే, ఏది గురుడు? ఏ స్థానము గురుడు? ఏ స్వరూపము గురుడు? గురుడున్న స్థలం వేదన మరుగెట్టిదన్న నీకో మరుగేర్పరుతున్. నిరుపమకారుడు నిర్గుణుడు పరిపూర్ణ సహస్ర కమల మందేయున్నడురా. సద్గురోమూర్తి సకలాధారుడురా. తరుగు విరుగు లేక తను బ్రహ్మాండమునందు మరిగింత రవ్వంత మరి సందు లేకుండా అందేయున్నడురా. సద్గురుమూర్తి సకలాదరుడా. అందుకొరకే గురుడున్నదే స్థలం మన. ఇక్కడ ఉన్నటువంటి ఊర్ధ్వమూల మదశ్చాక సత్వం ప్రాహురవ్యమన్నది భగవద్గీత. ఇది గురుస్థానము. ఇక్కడ నుండి ఈ నవరంధ్రములతో కూడినటువంటి ఇది అశ్వత్థ వృక్షము, ఇది సంసారము. గురు శిష్య న్యాయమంతా దేహి దేహానికి సంబంధించిన విషయము. అందుకొరకే అవధూత స్వాముల వారు అంటారు, తననే వస్తువ ఎట్టిది నేననగా ఎవరు దీనిని ఎరిగింపుము.
ఈ మేనెటుల జననమాయను మనకై మర్మమెల్లా మరి తెలుపావయ్యా, నా మదికిదే స్థిరపరుచావయ్యా. పరిపారి విధముల ప్రబలి సందేహములు తిరిగి పుట్టకుండా తీర్మాన పరిచయో మరి తెలుపావయ్యా, నా మదికిది స్థిరపరుచావయ్యా. మానవులకి అన్ని విద్యలు తెలుసు. ఈ తెలిసిన విద్యలన్నీ కూడా అపర విద్యలు. ఒక్కటే పరవిద్య. అన్ని విద్యలు తెలుసు కానీ నాకు జనన మరణం లేదు అన్న విద్య తెలియదు. ఎక్కడ చిక్కిపోయాడు చూడండి మానవుడు. జనన మరణం ఉన్నదని అవిద్యా సంస్వరూపుడై కామ అవిద్య కామ కర్మలో పడి ఈ జన్మలకు ఆహుతవుతా ఉన్నాడు. ఈ సంసారం అంతా అవిద్య కామ కర్మ, ఇందులో గుట్టుకొని మొత్తానికి జన్మలకు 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 ఆహుతవుతా ఉన్నాడు. మరి అజ్ఞానం అన్నటువంటి ఈ త్రిగుణాత్మకమైనటువంటి ఈ ప్రకృతిని విచారణ చేసి దాని నుండి నీ నిజ స్వస్వరూపమైనటువంటి పరమాత్మ అంట, సృష్టికర్త అంట, అన్ని డిజైన్లు చేశాడంట. అక్కడ పిల్లను పిట్టను సీమను చిట్టను అన్నిటిని పామును చెట్టును అన్ని డిజైన్ చేసి చేసి అన్నిటిని అడుగుతాడంట, నీవెవరు? నేను చీమను. నీవెవరు? నేను పామును. నీవెవరు? నీవు చెట్టును. నీవెవరు? నేను కొ ఈ రకంగా అన్ని పాపం వాటి వాటి యొక్క నిర్ణయాలు వాటి వాటి యొక్క స్వరూపాన్ని చెప్పాయి. మానవుడి దగ్గరికి వచ్చాడు ఇరవై నాలుగవ జీవన్ జీవుడంట. వీడి దగ్గరికి వచ్చి అడిగితే ఏమన్నాడు వీడు? నీవెవరు అని వీడు అడిగితే, వీడిని అడిగితే నీవెవరని వీడన్నాడు. మరి నీవెవరని అడిగితివి కదా, మరి ఆయనెవడో నీవెవరో ఎందుకు తెలుసుకోవు? ఇంకా నన్ను తెలుసుకునేవాడు వచ్చినాడు కానీ అక్కడికి మొత్తానికి సుట్టి పూర్తి చేశాడు. ఇక ఇక ముందు సుట్టి పెట్టుకోలే. అందుకొరకు పరబ్రహ్మ ఆయన సంకల్పంతో ఈ ప్రకృతి పురుషుల యొక్క విభజన జరిగి ఈ ప్రకృతి యొక్క ఈ స్వస్వరూపములో తన నిజ స్వస్వరూపుడయ్యి మరి ఈ ప్రకృతి యొక్క మరి గుణాల వల్ల ఆయన నిజ స్వస్వరూపం, ఆయన ఎవరు? నీవే. నీ నిజ స్వస్వరూపాన్ని నీవు కోల్పోయావు. నీ నిజ స్వరూపాన్ని నీవు గుర్తెరిగి అంతట ఉన్నటువంటి అదే గురు సత్స్వరూపమైనటువంటి ఆ నిజ సత్స్వరాన్ని నీవు గుర్తెరిగినప్పుడు అదే యథార్థమైనటువంటి సత్స్వరూపం. ముందు మన సత్స్వరూపాన్ని మనము గుర్తెరుగుదాము. మనమెవరో మనకు తెలిసిన తర్వాత ఈ జననము మరణం అన్నటువంటి ఈ అచల బోధ, ఈ పరిపూర్ణ బోధకు నీ నిజ సత్స్వరూపము నీ గుర్తెరిగేంతవరకు మనము మరుపులో ఉన్నాము, ఎరక మాటలు మాట్లాడతాము. ఎరక అది ఈశ్వర సత్స్వరూపము, మరుపు శరీరంలో ఉన్నాము. పిల్ల జిల్లలందరినీ మొత్తానికి రామరూపాలతో ఉన్నట్టు నువ్వు గుర్తుపట్టేదంతా మరుపు శరీరము. అందుకొరకే గురుదేవుడికి తనుమన ధనాలు ఎప్పుడైతే అప్పచెప్పావో మరి దేనికి నీకు బోధ చేశాడు? మహాకారణమైనటువంటి జ్ఞాన శరీరానికి బోధ చేశాడు, నేనుకు బోధ చేశాడు. ఎక్కడ మొత్తానికి నేను ఈ జన్మ కారణమైనటువంటి నేను ఎక్కడ కారణమవుతున్నదో, ఎక్కడ అహం పదార్థమైనటువంటి సిద్ధాంతం ఉన్నదో ఆ సిద్ధాంతాన్ని మొత్తానికి రాద్ధాంతం చేయడానికి మనకు పరిపూర్ణ బోధ వచ్చినది. కాబట్టి సిద్ధాంతం సిద్ధాంతంగా ఉండడం కాదు, సిద్ధాంతాన్ని దృష్టి ద్రాష్టాంతాలతోటి మొత్తానికి నిర్ణయం జరగాలి. నిర్ణయం జరిగినప్పుడే యథార్థమైన నిజ స్వరూపంతో మానవ జన్మ వచ్చినందుకు మరి ఈ జన్మను మొత్తానికి చరితార్థం చేయడానికి ఇగో ఈ గురు పూజలు, ఈ గురుధర్మాలు, తర్వాత ఈ ఆశ్రమాలు, ఇవన్నీ కూడా దాని కొరకు. కాబట్టి ఒక్క మానవుడే తన నిజ స్వరూపముతో తన నిజాన్ని గుర్తెరిగేటువంటి జ్ఞాన స్వరూపుడు కాబట్టి దాని కొరకి గురు పూజలే శ్రేష్టము. అందుకొరకే పార్వతీదేవితో కళ్యాణం జరిగిన తర్వాత ఈశ్వరుడంట మరి తదేకంగా మొత్తానికి తెల్లగుడ్డు నల్లగుడ్డు వేసుకొని ప్రయాణం అవుతూ ఉన్నాడు. ఒకరోజు పార్వతీదేవి అడుగుతాది, నాయన మరి నన్ను బలకరించినప్పుడు బలకరిస్తున్నావే, మరి నిన్ను బలకరించినప్పుడు కదలకుంటుంటున్నావు అంటాడు. మీరు ఎక్కడికి పోతున్నారు? ఆ మాట అడిగినప్పుడు పరమేశ్వరుడు అంటాడు, దేవి నన్నందరు దేవదేవుడని నన్నే కొలుస్తున్నారు, కానీ నాకు పైన ఇంకో దేవుడున్నాడు. అందరికి ఆధారభూతమైనటువంటి శుద్ధమైనటువంటి చైతన్య సత్స్వరూపమైనటువంటి ఆ పరబ్రహ్మ స్వరూపం ఉందే, ఆ పరబ్రహ్మ స్వరూపానికి నేను ఆనందంగా ఆ పరబ్రహ్మ స్వరూపంలో ఆనందమయానికి నేను వెళ్ళిపోతాను పార్వతి అన్నాడు. అప్పుడు పార్వతీదేవి తండ్రి మరి ఆ నిజ స్వరూపాన్ని మాకు గుర్తెరగవ అన్నప్పుడు అది గురుద్వారనే, అది గురు సమ్మేళనంతోనే, అది గురుతత్వంతోనే, అది గురు సంయోగంతో గుర్తు కావాలి పార్వతి. నువ్వు గురుద్వార మొత్తానికి ఒక గురుని ఎన్నుకోని మొత్తానికి నిజ స్వరూపాన్ని గుర్తెరుగుమన్నటువంటి ఆ నిర్ణయం మనకు గురుబోధలో ఉన్నది. కాబట్టి సమయం లేదు కాబట్టి మీరు దయచేసి ఎన్ని విచారణ చేసినా, ఏది విచారణ చేసినా గురుబోధంతా, పారమార్థిక బోధంతా దేహి దేహ బోధ. ఈ దేహి దేహాన్ని దీనిని తెలిస్తే సర్వం తెలుస్తుంది. దీనిని తెలవకుండా మనము దేనిని తెలుసుకున్నా ఏది తెలవదు. చూడండి, అప్పుడు ఆ ఇరవై ఇరవై సంవత్సరాల కింద కనబడిన వాళ్ళందరూ లేరు. మరి వాళ్ళందరూ ఎక్కడ పుట్టిరు? నాకు ఎక్కడ కనబడ్డారు? నాకు ఎక్కడ ఉండే జననము? ఈ నయనాలనే జననము, ఈ నయనాలనే మరణం. ఉన్న మరణమంతా, ఉన్న మర్మమంతా సృష్టి ఎక్కడ లేదు, నీ దృష్టిలో ఉన్నది. సర్వము దృష్టిలోనే, గురు శిష్యుడు దృష్టిలోనే, అంతా నీ దృష్టిలోనే, అంతా నీ దృక్కులోనే, అంతా నీలోనే, అంతా నీవే నిజము, నీవే నిజం. కాబట్టి ఆ నిజానికి ప్రయాణముగా, నిజ సత్స్వరూపుడవిగా, మళ్ళీ రాని స్థానానికి ప్రయాణముగా అన్నది గురుతత్వం. కాబట్టి సమయం లేదు, మళ్ళీ ఎప్పుడైనా కలిసినప్పుడు డీటెయిల్గా మాట్లాడుకుందాం కృష్ణ నాయన గారికి, ఎందుకంటే ఇంకొక మీటింగ్ ఉంది. అధ్యక్షుడు వారు పర్మిషన్ ఇస్తే మరి నేను మీ అందరి యొక్క ఆదేశంతో మళ్ళీ కలుస్తాను. సద్గురు ప్రభు మహారాజుకి జై.
జై గురు.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.